Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం సర్వజ్ఞుడు. సర్వజ్ఞుడు అనే మాటని ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకొని మనము దేవుని స్తుతిద్దాం. మన దేవునికి చాలా రకాల గుణాలు, చాలా రకాల పేర్లతో మనము పిలవచ్చు. ఆయనలో ఉన్న లక్షణాల్ని, ఆయనలో ఉన్న గుణాల్ని, ఆయన చేసిన కార్యాల్ని, ఆయనకున్న స్వభావాల్ని బట్టి రకరకాలుగా మనం బైబిల్ గ్రంథంలో ఆయన్ని పిలుస్తూ ఉంటాం. కొంతమంది ప్రేమగల దేవుడు అని పిలిచేవారు ఉన్నారు, కొంతమంది దయాళుడు అని పిలిచేవారు, కొంతమంది శక్తిమంతుడు అని పిలిచేవారు ఉన్నారు. ఇలా ఎవరికి వాళ్ళు రకరకాలుగా ఆయనలో ఉన్న గుణాల్ని చూసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కోణంలో ఆయనను చూసి ఆయనను సంబోధించేవారుగా ఉన్నారు. ఆయన నీతిమంతుడని, ఆయన యథార్థవంతుడని, ఆయన సర్వజ్ఞాని అని, ఆయన సర్వవ్యాప్తి అని, ఆయన సర్వశక్తిమంతుడని, ఆయన సర్వాధికారి అని, ఇలా రకరకాల పేర్లతో ఆయన్ని పిలుస్తూ ఉంటారు. అందులో ఒక రకమైన కోణం ఏంటంటే ఆయన సర్వజ్ఞుడు. ఆయన సర్వజ్ఞుడు. ఈ మాటని జ్ఞాపకం చేసుకొని ఇందులో 4 భాగాలు మనం చూడబోతున్నాం. అందులో మొదటి భాగాన్ని మనము ఏంటి అంటే గతములో జరిగిన సంగతులను ఆయన ఎరిగినవాడు, సర్వజ్ఞుడు, సర్వము తెలిసినవాడు, సర్వజ్ఞాని ఆయన. అందుకే మనం ఈ ఉదయకాలం ముందు 4 భాగాలు మనము ధ్యానం చేసుకోబోతున్నాం. ఈ ఉదయకాలం ముందు మొదటి భాగం ఏంటి అంటే గతములో జరిగిన సంగతులను కూడా ఆయన ఎరిగిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. చూద్దాం చూడండి, యోహాను సువార్త ఏ విధంగా ఆయన గతములో జరిగిన సంగతులను ఆయన ఎరిగిన వాడుగా చూస్తున్నాం. చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయం 47 నుంచి 49 వచనాలు మనం చదువుకుంటే, యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదని అతని గూర్చి చెప్పెను. నన్ను నీవు ఎలాగు ఎరుగుదు అని నతనయేలు ఆయనను అడుగగా యేసు, ఫిలిప్పు నిన్ను పిలువక మునిపే నీవు అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను చూచితినని అతనితో చెప్పెను. నతనయేలు, బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, ఇజ్రాయేలు రాజు అని ఆయనకు ఉత్తరమిచ్చెను. ఈ దృష్టాంతాన్ని మనం చదువుకున్నట్లయితే ఆయన సర్వజ్ఞుడు, ఆయన గతములో జరిగిన సంగతులన్నీ ఎరిగినవాడు. అందుకే ఆయన అల్ఫా ఒమేగా, ఆయన మొదటివాడు, కడపటివాడు. ఆయన నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉండేవాడు. ఆయన ఈ రోజు ఉండినవాడు కాదు, లేదంటే రేపటితో ఆయన జీవితం ముగించబడటం కాదు. కానీ ఆయన సర్వజ్ఞుడు, ఆయన సర్వజ్ఞాని, ఆయన గతంలో జరిగిన ఆయన తెలుసుకోగలిగిన వాడు. ఇక్కడ చదువుకున్న ఈ దృష్టాంతాన్ని మనం చదువుకుంటే యోహాను సువార్త మొదటి అధ్యాయం 47, 48, 49 వచనాలు చూసినట్లయితే నతానియేలు యేసు ప్రభు వారికి జరుగుతున్న ఈ దృష్టాంతంలో యేసు ప్రభు వారు చెప్తున్న మాట, ఇతని యందు ఏ కపటము లేదు అని అతని గూర్చి చెప్పెను. వెంటనే నతానియేలు చెప్తున్న మాట, నీవు ఎలాగు నన్ను ఎరుగుదువు, నువ్వు నా గురించి నీకు ఎలాగు తెలుసు, నేను ఏ కపటము లేదని నువ్వు ఏ విధంగా చెప్పగలవు అంటే యేసు ప్రభు వారు చెప్తున్నా, నువ్వు పిలవక మునిపే, ఫిలిప్పు నిన్ను పిలవక మునిపే, నువ్వు అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నిన్ను చూచితిని. ఆయన అందరినీ చూచే దేవుడు, ఆయన వినే దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు, ఆయన మనల్ని నడిపించే దేవుడు, ఆయన మనతో ఉండే దేవుడు. కాబట్టి ఆయన సర్వజ్ఞుడు అని మనం చూస్తున్నాం. గతములో జరిగిన వాటన్నిటినీ ఎరిగిన వాడు, గతంలో జరిగిన వాటన్నిటినీ తెలిసిన వాడు ఆయన రక్షకుడైన యేసుక్రీస్తు వారు. ఇక్కడ నతానియేలు జీవితం మాత్రమే కాదు, కానీ మన జీవితాలు కూడా ఎరిగిన వాడు. గతంలో మనం ఏమేమికైతే కార్యాలు చేశామో, మన జన్మనతక నుంచి ఇప్పటి వరకు మనం చేసిన ప్రతి కార్యాలను ఆయన ఎరిగిన వాడు. ప్రియులారా, మనం ఎరగట్లేదు, మనం చేసే కార్యాలు ఎవరు చూడట్లేదని మనం అనుకుంటాం, కానీ ఆయన చూచే దేవుడు, ఆయన వినే దేవుడు, ఆయన గమనించే దేవుడు, ఆయన అన్ని ఎరిగిన దేవుడు. కాబట్టి మనం మంచి చేసిన, ఈ దేహంతో జరిగించిన ఏవైనా సరే, మనం మంచి చేసినా చెడు చేసినా సమస్తము గతంలో నిన్నటిది ఏం చేశారు, ఉదయం ఏం చేశారు, 10 సంవత్సరాల క్రితం ఏం చేశారో కూడా మన జీవితాలను కూడా క్షుణ్ణముగా ఎరిగిన వాడు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు. మరొక దృష్టాంతాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన గతములో జరిగిన సంగతులను ఏ విధంగా ఎరిగిన వాడో మనం చూసుకోవచ్చు. 4వ అధ్యాయం యోహాను సువార్త 4వ అధ్యాయం 16, 17, 18, 19 వచనాలు చూసినట్లయితే, యేసు నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే, నీకు 5 పెనిమిట్లుండ్రి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివనెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను అని చూస్తుంది. కాబట్టి ఇక్కడ జరిగిన ఈ సమరయ స్త్రీ దృష్టాంతం కూడా మనందరం బాగా ఎరిగిన వారమే, మనందరికీ తెలిసిన దృష్టాంతమే. ఇక్కడ సందర్భంలో కూడా అక్కడ జరుగుతున్న ఆ సందర్భంలో మనం చూసినట్లయితే, నువ్వు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని రాని యేసు ప్రభు వారు చెబుతూ ఉంటే ఆమె చెబుతున్న మాట, నాకు పెనిమిటి లేడు. ఆమె ఇప్పుడు జరుగుతున్న దృష్టాంతాన్ని, ఈ రోజు జరుగుతున్న దృష్టాంతాన్ని, ఆయనతో మాట్లాడుతున్నప్పుడు జరుగుతున్న పరిస్థితిని ఆమె వివరిస్తూ ఉంది. నాకు పెనిమిటి లేడు అనగా యేసు వెంటనే అంటున్నాడు, అవును నాకు పెనిమిటి లేడని నువ్వు ఎలాగూ చెప్పిన మాట సరే, నువ్వు చెప్పింది నిజమే, ఇప్పుడు నీకు పెనిమిటి లేడు, కానీ నీకు 5 పెనిమిట్లు ఉన్నారు.
ఇప్పుడు ఉన్నవాడు పెనిమిటి కాడు. బా, ఎంత గొప్పగా ఎరిగినవాడు, ఎంత స్పష్టంగా చెప్తున్నారు. ఆమె నాకు పెనిమిటి లేడు ప్రభువా అంటే, అవును నాకు భర్త లేడు, నాకు భర్త లేడు అని ఆమె చెప్తూ ఉంటే, అవును నీకు నిజంగా భర్త లేడు, కానీ నీకు ఐదుగురు భర్తలు, ఐదుగురు పెనిమిట్లు ఉన్నారు, ఇప్పుడున్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివని ఆమె చెప్పినట్లుగా చూస్తున్నాం. మనం ఇద్దరు జీవితాల్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. మొదటిది నతానియేలు జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. నతానియేలు ఆశ్చర్యపోయాడు. గతములో జరిగిన దాన్ని ఈయన తెలుసుకొని, యేసు ప్రభు వారు తెలుసుకొని నతానియేలుతో చెప్పినప్పుడు నతానియేలు ఆశ్చర్యపడి, నా గత జీవితం నీకు ఏ విధంగా తెలిసింది, ఏ విధంగా నువ్వు తెలుసుకున్నావు అని ఆశ్చర్యపోయినట్లుగా చూస్తున్నాం. ఈ దృష్టాంతం ద్వారా మనకు అర్థమైన మాట, గతములో జరిగిన వాటన్నిటినీ అందరి జీవితాల్లో, నతానియేలు జీవితం మాత్రమే కాదు కానీ అందరి జీవితాల్లో జరిగిన వాటన్నిటిని ఎరిగిన వాడు. రెండవ దృష్టాంతంగా మనం చూసినట్లయితే సమరయ స్త్రీ గురించి మనం జ్ఞాపకం చేసుకున్నాం. సమరయ స్త్రీ జీవితం మొత్తం ఆయన ఎరిగిన వాడు. అప్పుడు ఆ సమయంలో ఆయనతో మాట్లాడుతున్నప్పుడు భర్త లేడు, కానీ ఆయన చెప్పిన మాట, నీకు భర్త లేడు కానీ నీకు ఐదుగురు భర్తలు ఉన్నారు, ఇప్పుడున్నవాడు మాత్రం పెనిమిటి కాడు, సత్యమే పలికితమని సమరయ స్త్రీ పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ ఇద్దరు దృష్టాంతాలని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన సర్వజ్ఞుడు అని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. గతంలో జరిగిన సంగతులన్నీ ఎరిగినవాడు. ప్రియ సహోదరి సహోదరులరా, ఈ ఉదయకాలం మంది Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మాతో కలిసి దేవుని వాక్యాన్ని వింటూ ఆయనను స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులరా, మన జీవితాలను ఆయన ఎరిగినవాడు, మనం ఏం చేస్తున్నామో ఎరిగినవాడు, మనం జన్మించినప్పటి నుంచి మళ్ళీ జగత్ పునాది వేయబడక ముందు ఆయన సంకల్పంలో మనం నిర్ణయించున్నామని దేవుని వాక్యం చదువుతున్నట్లుగా మనం జన్మించినప్పటి నుంచి ఇప్పుడు వరకు ఆయన మనల్ని ఎరిగిన వాడు. మనం ఎవరు చూడట్లేదు అనుకుంటూ ఉన్నాం, మనం ఎవరు వినట్లేదు అనుకుంటున్నాం, కానీ ఆయనకి సమస్తము ఎరిగినవాడు. మన మాట ఆయన ఎరిగినవాడు. మన ఆలోచన, మన హృదయంలో ఒక ఆలోచన పుట్టక ముందే ఆయన గ్రహింపగల గొప్ప శక్తిమంతుడు. మన ఆలోచన ఆయన ఎరిగినవాడు, మన మాట ఆయన ఎరిగినవాడు, మన జీవితం ఆయన ఎరిగినవాడు, మన నడక ఆయన ఎరిగినవాడు, మనం ఏ మాటలు మాట్లాడతామో ఆయన ఎరిగినవాడు, మన సమస్త కార్యాలు ఎరిగినవాడు. మన జీవితం అంతా మనం ఎక్కడెక్కడికి పయనించాం, ఎవరితో ఏం మాట్లాడాం, ఏ ఏ కార్యాలు చేశాం, ఏమేమి ఆలోచించాం, ఏమేమి తిన్నాం, ఏమేం పనులు చేశాము, సమస్తము ఎరిగినవాడు ఆయన సర్వజ్ఞుడు. అందుకే ఈ ఉదయకాలం మందు సర్వజ్ఞుడైన Jesus Christ వారిని, గతంలో జరిగిన సంగతులన్నింటినీ గ్రహించిన సర్వజ్ఞుడైన Jesus Christ వారిని మనం జ్ఞాపకం చేస్తున్నాం. గతంలో మన స్థితిగతులను ఎరిగి మనకి రక్షణ కార్యం దయచేసిన ఆ సర్వజ్ఞుడైన Jesus Christ వారిని ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, ఈ ఉదయకాలం మందు ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో సర్వజ్ఞుడిగా మీరు మాకు కనిపించారు. సర్వజ్ఞుడిలో కూడా అనేక కోణాల్లో మేము మిమ్మల్ని చూడగలుగుతున్నందుకు మీకు స్తోత్రములు, వందనములైనా.
గతములో జరిగిన సంగతులను మీరు ఎరిగిన దేవుడు, నతానియేలు జీవితంలో జరిగిన గతంలో జరిగిన సంగతులను ఎరిగిన సర్వజ్ఞుడు, సమరయ స్త్రీ జీవితంలో గతంలో జరిగిన సంగతులను ఎరిగిన దేవుడు, మా జీవితాల్లో కూడా గతంలో జరిగిన సంగతులన్నీ ఎరిగిన దేవా, మీకు స్తోత్రం వందనములైనా. మా పట్ల మీరు చేసిన రక్షణ కార్యానికి ఉదయకాలం మందు ఈ స్తుతి కార్యక్రమం మిమ్మల్ని మా స్తుతులు మేము మీకు సమర్పిస్తుండగా యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామమున స్తోత్రం చెల్లించి స్తుతిస్తున్నాం తండ్రి. ఆమేన్.